మీ జాతకంలో ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయో తెలుసుకోవాలి అనుకుంటే ఫోన్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానీ ఈ నెంబర్కి సంప్రదించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. Gayatri jyothishalayam YouTube channel ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం జ్యోతిష శాస్త్రంలో ఉండే 12 రాసుల గురించి తెలుసుకుందాం. ఈ 12 రాసులని కూడా 12 భావాల కింద పిలుస్తారు. అయితే రాసులు వేరు, లగ్నం వేరు. లగ్నం అనేది మనం పుట్టినప్పుడు చంద్రుడు ఏ స్థానంలో ఉంటాడో దాన్ని బట్టి లగ్నాన్ని నిర్ణయిస్తారు. అక్కడ 1 అంకె వేస్తారు. అక్కడి నుంచి 1 2 3 4 5 6 7 8 9 10 11 12 ఇలా అంకెలు వేస్తారు. వీటిల్నే భావాలు అంటారు. ఈ భావాలు కూడా ఈ రాసుల పేర్లే కలిగి ఉంటాయి. అయితే ఈ రాసులకి 27 నక్షత్రాలు ఉంటాయి. ఈ 27 నక్షత్రాల్లో 2.5 నక్షత్రాలు ఒక్కొక్క రాశి కిందకి వస్తాయన్నమాట. ప్రతి మనిషి కూడా ఏదో నక్షత్రంలో పుడతాడు. దాన్ని బట్టే రాశిని డిసైడ్ చేస్తారు. కాబట్టి ఈరోజు మనం ఈ వీడియో ద్వారా అసలు భావాలు, అదే స్థానాలు అంటే ఏంటి, ఒక్కొక్క స్థానం మనకి ఒక్కొక్క విశేషమైన ఫలితాలు ఉంటాయన్నమాట. మనకు జరిగే ప్రతి చర్యను కూడా ఈ స్థానాలు డిసైడ్ చేస్తాయి. అయితే ఈ 12 స్థానాల్లో ఒక్కొక్క స్థానం ఎలాంటి చర్యల్ని రిప్రజెంట్ చేస్తుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. అలాగే మొత్తం మనకి 9 గ్రహాలు ఉంటాయి. ఈ 9 గ్రహాలు కూడా ఈ మనం భావం, స్థానం, రాశి అని పిలుస్తున్నాం కదా, వాటికి అధిపతులై ఉంటాయన్నమాట. అయితే ప్రతి గ్రహం తనున్న చోట నుండి సప్తమ దృష్టితో అంటే 7వ రాశిని చూస్తుందన్నమాట ఉన్న స్థానం నుంచి. అయితే ఒక 3 గ్రహాలు స్పెషల్గా మాత్రం ఈ సప్తమ దృష్టితో పాటు వేరే దృష్టిని కూడా కలిగి ఉంటాయి. వాళ్ళు గురు, శని, కుజులు. గురువుకి సప్తమ దృష్టితో పాటు 5, 9 దృష్టి కూడా ఉంటుంది. శనికి 7వ దృష్టితో పాటు 3, 9 దృష్టి కూడా ఉంటుంది. కుజుడికి 7వ దృష్టితో పాటు 4, 8 దృష్టి కూడా ఉంటుంది. ఇక రాహుకేతువులు ఎప్పుడూ కూడా మిగిలిన 7 గ్రహాలు కూడా క్లాక్ వైజ్ డైరెక్షన్లో తిరిగితే వీళ్ళిద్దరూ కూడా యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో తిరుగుతారనమాట. కాబట్టి రాహువు తనున్న చోట నుంచి వెనక్కి 5వ స్థానాన్ని చూస్తాడు. కేతువు కూడా తనున్న స్థానం నుంచి వెనక్కి 7వ స్థానాన్ని చూస్తాడు. మిగతా గ్రహాలన్నీ కూడా ఈ గ్రహాలు కాకుండా రాహువు, కేతువు, గురువు, శని, కుజుడు కాకుండా మిగతా గ్రహాలకు ఓన్లీ సప్తమ దృష్టి మాత్రమే ఉంటుంది. ఆ సప్తమ దృష్టితో వేరే భావాన్ని చూస్తాయి. ఖచ్చితంగా ఉన్న గ్రహం ఆ స్థానాన్ని అలాగే చూసే స్థానాన్ని రెండింటిని కూడా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. ఆ గ్రహాలు చూసిన దాన్ని బట్టి ఉన్న స్థానం బట్టి మనకి రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి చంద్రుడు ఉన్న రాశిని లగ్నం అంటున్నాం కదా, ఈ లగ్నం నుంచి 12 స్థానాలకి కూడా ఒక్కొక్క పేరు ఉంటుందన్నమాట. అంటే 12 భావాలకి ఒక్కొక్క పేరు ఉంటుంది. ఫస్ట్ దాన్ని లగ్నం లేక తనుభావం, శరీర భావం అంటారు. మన క్యారెక్టరిస్టిక్స్ని డిసైడ్ చేస్తుంది. ఇక రెండో భావాన్ని ధనభావం, కుటుంబ భావం అంటారు. ఇక మూడో భావాన్ని సోదర భావం, అలాగే ఇంటెలిజెన్స్ అంటే తెలివితేటలకు సంబంధించిన భావం. ఇక నాలుగో భావం వృత్తి వ్యాపారాలని, అలాగే మాతృభావం, తల్లికి సంబంధించిన విషయాల్ని తెలియచేస్తుంది. ఇక ఐదో భావం పుత్రభావం, అలాగే వ్యాపారానికి సంబంధించిన విశేషాలను కూడా ఈ భావం తెలియచేస్తుంది. ఇక ఆరో భావం శత్రుభావం, అలాగే ఆరోగ్యానికి సంబంధించిన భావం, అంటే మనకుండే శత్రువుల్ని అలాగే మన ఆరోగ్య స్థితిని తెలియచేస్తుంది. ఇక ఏడోది చాలా చాలా ఇంపార్టెంట్, కలత్ర భావం. అంటే ఏంటంటే మన వివాహం, ప్రేమ, పునర్వివాహాలు, మనకున్న ఎఫ్ఐఆర్లు ఇవన్నీ కూడా తెలియచేయడంతో పాటు సడన్ చేంజెస్ ఆఫ్ లైఫ్, మన ఫైనాన్షియల్ పొజిషన్లు సడన్గా చేంజ్ అవ్వడం అనేది కూడా ఈ భావం మీద ఆధారపడి ఉంటాయన్నమాట. ఇక ఎనిమిదో భావం ఆయుర్భావం. అంటే ఏంటంటే మన యొక్క లాంగ్విటీని అంటే డెత్ సైకిల్ని నిర్ణయిస్తుంది. అలాగే ఈ భావం మనకు రాబోయే లాంగ్ టర్మ్ వ్యాధులు అనమాట. కొంతమంది పక్షవాతం వచ్చి కొన్నాళ్ళ పాటు ఇలా హాస్పిటల్లో ఉండిపోతారు. అంటే అక్కడి నుంచి మన జీవితం బతికినా ఉన్న పెద్ద ఉపయోగం లేనట్టుగా ఉండిపోతుంది అనమాట. దాన్ని ఎనిమిదో స్థానం చూపిస్తుంది. ఇక తొమ్మిదో స్థానాన్ని భాగ్యస్థానం అంటారు. భాగ్యస్థానం అంటే డైలీ లైఫ్ అనమాట. ప్రతిరోజు మనకి ఎలా ఉంటుంది అనేది భాగ్యస్థానాన్ని బట్టి చెప్తారనమాట. ఇక పదో భావాన్ని కర్మస్థానం, అలాగే రాజ్యభావం అంటారు. అంటే ఏంటంటే మన వృత్తి ఉద్యోగాల్ని, మనం చేసే పని వల్ల వచ్చే డబ్బులు, అక్కడ పేరు ప్రతిష్టలు ఇవన్నీ చూపిస్తుంది. ఇక 11వది లాభస్థానం, అలాగే మన మనసులో ఉన్న కోరికలకు సంబంధించిన స్థానం. ఈ భావం మనం ఏ పని చేసినప్పటికీ కూడా ఒక వ్యాపారం చేస్తే ఆ పెట్టిన పెట్టుబడి పోగా మనకు వచ్చిన మిగిలిన లాభాన్ని 11వ భావం చూపిస్తుంది. అలాగే మన మనసులో ఉన్న కోరికలు నెరవేరుతాయా లేదా అనేది కూడా ఈ 11వ భావాన్ని బట్టి చెప్పొచ్చు. ఇక 12వ భావం, దీన్ని వ్యయభావం అంటారు. అంటే ఏంటంటే ఇది మన ఖర్చుల్ని, అలాగే విదేశీ యానాన్ని, అలాగే మన dark side of the person అనమాట. ఎవరికి తెలియని మనలో ఉన్న రెండో మనిషిని కూడా ఈ భావం చూపిస్తుంది.
ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా ఫస్ట్ భావం నుంచి లాస్ట్ భావం వరకు ఇంకా డీటెయిల్డ్గా తెలుసుకుందాం. ఇప్పుడు మనం ఆరో భావం ఆరో స్థానం గురించి తెలుసుకుందాం. ఇప్పుడు మేషలగ్నం తీసుకున్నాం కాబట్టి, ఎగ్జాంపుల్ కింద తీసుకున్నాం కాబట్టి ఈ ఆరో భావం అనేది కన్యారాశి అయింది. మనం వేరే లగ్నం సింహలగ్నం తీసుకోండి, ఆరో భావం అంటే 1 2 3 4 5 6 మకర రాశి అనేది ఆరో భావం అవుతుంది. మనం తీసుకునే ఎగ్జాంపుల్ని బట్టి ఏది ఆరో భావం అయినా ఆరో భావం ఏం సూచిస్తుంది అనే విషయాల్ని ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఆరో భావాన్ని శత్రుస్థానం అంటారు. అలాగే రుణస్థానం అంటే అప్పులకు సంబంధించిన స్థానం అంటారు. అత్యంత పాపస్థానం. ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాం కదా 1 2 3 4 5, మొదటి స్థానం పాపస్థానం ఆరో స్థానం. ఇది ఎక్కువ శాతం ఈ స్థానానికి సంబంధించిన గ్రహం మళ్ళీ పాపస్థానంలో ఉండాలి. 8, 12 స్థానాల్లో ఉంటే చాలా మంచిది. లేదా ఆరో స్థానానికి సంబంధించిన గ్రహం ఆరో స్థానంలో ఉంటే మంచిది. అలా కాకుండా ఈ ఆరో స్థానానికి సంబంధించిన గ్రహం ఏదైనా మంచి స్థానాల్లో, కోణాల్లో కానీ కేంద్రాల్లో కానీ ఉంటే ఇప్పుడు చెప్పే ఫలితాలన్నీ కూడా చాలా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుందన్నమాట. అయితే ఇప్పుడు మనం ఇవన్నీ కాదు, ఆరో భావం ఏమి సూచిస్తుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. చెప్పారు కదా, శత్రువులు. మనకి ఎంత తొందరగా శత్రుత్వం వస్తుంది. చాలామంది అంటూ ఉంటారు, వీడికి ఎవరితోనూ పడదరా బాబు అని అంటారు. ఎందుకంటే ఆరో స్థానంలో పాపగ్రహాలు ఉన్నప్పుడు తొందరగా గొడవ వచ్చేస్తుంది అనమాట. మనం కొంతమందిని చూస్తూ ఉంటాం, ఒకడికి ఫుల్ సర్కిల్ ఉంటుంది, అందరితో ఎక్కువగా తిరుగుతూ ఉంటాడు, వాడి ఇంటికి బోల్డు మంది స్నేహితులు వస్తూ ఉంటారు. కొంతమంది ఇళ్ళకి చూస్తాం, ఎవ్వరూ రారు, వాళ్ళే ఉంటారు ఇంట్లో. ఎవరిని పిలిస్తే వెళ్ళి భోంచేసి వచ్చేస్తారు. వాళ్ళ ఇంట్లోకి మామూలుగా ఈ రోజుల్లో అంటే లేవులేండి, మనం పెంచుకునే గేదో లేకపోతే కుక్కో వెళ్ళినా అవి ఏమన్నా చిన్న చిన్న ఇబ్బంది, మన పిల్లలైనా వెళ్ళినా ఏమైనా కోసినా గొడవకు వచ్చేస్తూ ఉంటారనమాట. అంటే ఇలాంటి వాళ్ళు ఇది ఈ శత్రుత్వం ఏముండదు. వాళ్ళు ఏంటంటే వాళ్ళ నోరుకి అందరూ భయపడుతూ ఉంటారు, వాళ్ళందరూ శత్రువులుగా చూస్తూ ఉంటారు అనమాట. ఇలాంటి వ్యక్తులందరూ కూడా ఎక్కువగా ఆరో స్థానంలో పాపగ్రహాలు ఉండడం వలన అలా తయారవుతారనమాట. ముఖ్యంగా ఆరో భావం అనేది విపత్తులు, సడన్గా మనం పండించిన పొలం అనేది చేతి దాకా వచ్చిన తర్వాత వర్షాకాలంలో పాడైపోవడం ఇలా అన్నమాట. అగ్నికి ఏమన్నా ఇబ్బంది అంటుకోవడం, ఇలాంటి ఇబ్బందులన్నీ కూడా సడన్గా కూలిపోవడాలు, ఇలాంటివన్నీ కూడా ఆరో భావం చూపిస్తుంది. ఇక ఆరో భావం మన యొక్క రోగ నిరోధక శక్తిని చూపిస్తుంది. అందులో శుభగ్రహాలు ఉంటే కొంతవరకు మనకు ఆరోగ్యం చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఆరో భావం మీద గురు దృష్టి ఉన్నా సరే ఆరోగ్యం లేకపోతే ఇలాంటి చెడు ప్రభావాలు, శత్రువులు, రుణబాధలు అనేవి తగ్గే అవకాశం ఉంటుందన్నమాట. ఆరో భావం అనేది మనం ఎంత ఆరోగ్యంగా ఉంటాం, మన ఆరోగ్య పరిస్థితులు ఎలా ఉంటాయి, మనకి ఎంతవరకు బీపీ అయినా, షుగర్ అయినా, లేకపోతే ఇంకా ఇతరత్ర వ్యాధులకు సంబంధించి దీర్ఘకాలిక వ్యాధులు వస్తాయా, లేకపోతే వచ్చిన వ్యాధులు తొందరగా తగ్గిపోతాయా, రోగ నిరోధక శక్తి ఎలా ఉంటుంది, ఇదంతా కూడా ఆరో భావమే చూపిస్తుంది. ఇక ఆరో భావం దీంతో పాటు రుణాలు అన్నమాట. మనం ఏదన్నా మనకి ఎన్ని అప్పులు ఉన్నాయి, అప్పులు ఎప్పుడు తీరుతాయి, అసలు అప్పులు తీరకపోవడానికి కారణం ఏంటి, ఆరో భావంలో ఆరో స్థానంలో ఉన్న గ్రహం వల్ల మనం ఎంత ఇబ్బంది పడతాం అనేది కూడా ఆరో స్థానం చూపిస్తుంది. అంటే ఈ అప్పుల బాధలు ఇవన్నీ తీరాలంటే ఖచ్చితంగా ఆరో స్థానంలో ఉన్న గ్రహం బలంగా ఉండాలి, లేదా దానికి సంబంధించిన రెమెడీస్ చేసుకుంటేనే మనకి అప్పుల బాధల నుంచి విముక్తి అనేది కలుగుతుంది. ఇక ఎప్పుడు కూడా కుజుడు రుణానికి కారకుడు. ఆరో భావం కనుక కుజుడికి సంబంధించిన ఇంట్లో పడితే, అంటే మేషంలో కానీ వృశ్చికంలో కానీ పడితే చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంటుందన్నమాట. ఇక ఆరో భావం దీంతో పాటు సర్వెంట్స్ అన్నమాట, మనం కింద పనిచేసేవాళ్ళు, అలాగే తల్లి తరపు బంధువులు కాదు, తండ్రి తరపు బంధువులు అన్నమాట. తండ్రి తరపు అంటే తండ్రి చెల్లి, వాళ్ళ ఆయన అంటే మేనత్త, మేనమామల విషయాలు, వాళ్ళ పిల్లలతో మనకు ఎఫెక్షను, ఇదంతా కూడా ఆరో భావం చూపిస్తుంది. అలాగే అపోజిషన్ అనమాట. ఆ ఊర్లో మన కుటుంబం వేరే కుటుంబానికి ఇలా కొంచెం పొలిటికల్గా అపోజిషన్ ఉంటుంది కూడా, అది కూడా ఆరో భావం మీద డిపెండ్ అయి ఉంటుంది. అలాగే డిబేట్స్, లాసెస్ కూడా ఆరో భావం చూపిస్తుంది. బ్యాంక్ లోన్స్ అప్లై చేయడం, వాటిలో అవి ఎంతో తొందరగా రాకపోవడం, లేకపోతే ఎక్కువ లోన్లు తీసుకుని వాటిని కడతానే ఉంటారు అన్నమాట జీవితాంతం. ఈ ఆరో భావం ఇబ్బంది పెడితే ఇలా జరుగుతూ ఉంటుందన్నమాట. ఆరో భావం how cruel you are, మనం ఎంత క్రూరల్గా బిహేవ్ చేస్తాం కొన్ని కొన్ని సిచ్యువేషన్లు అనేది కూడా ఆరో స్థానమే చూపించే అవకాశం ఉంటుంది. అలాగే మనం పెంచే పెంపుడు జంతువులు, అలాగే సవతి తల్లి విషయాలు, ఫ్లేవర్స్ అన్నమాట, మనకి ఏ రకమైన ఫుడ్ ఇష్టము, అలాగే సరౌండింగ్స్ ఉన్న వాళ్ళతో మన రిలేషన్స్, అలాగే మన మజిల్ స్ట్రెంగ్త్, ఇవన్నీ కూడా ఆరో భావం చూపిస్తుంది. ఇక ఆరో భావం వచ్చేసరికి ఎక్కువ శాతం ఆపరేషన్స్, యాక్సిడెంట్స్ అంటే బ్లడ్, ఇలా బ్లడ్ బయటపడడం ఇలాంటివి ఎక్కువగా చూపిస్తాం. Poison related issues, digestive problems, gynaecal సమస్యలు, ఇవన్నీ కూడా ఆరో భావమే చూపిస్తుంది. మన మెంటల్ కండిషన్స్ సరిగ్గా ఉండకపోవడం, తరచూ కూడా ప్రమాదాలు జరగడం, ఇదంతా కూడా ఆరో భావం చూపిస్తుంది. ఇలాంటి ఇబ్బందులు ఎక్కువ ఉంటే ఖచ్చితంగా ఆరో భావానికి సంబంధించిన గ్రహానికి సంబంధించిన ఆరాధనలు చేసుకోవడం చాలా చాలా మంచిది. ఇప్పుడు మనం ఏడో భావానికి సంబంధించిన గ్రహం గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం.